హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం cake తయారు చేయబోతున్నాం. ఎందుకంటే cake తినబుద్ధి అవుతుంది. నేను మా అమ్మకి చెప్పినాను, కానీ మా అమ్మ చెప్తాంది నేను చేసి నాకు ఓపిక లేదు అని. అందుకే మనం తయారు చేద్దాం స్పెషల్గా. కమాన్. ఫస్ట్ ఒక బౌల్ తీసుకున్నాను. నెక్స్ట్ ఇదేంటయ్యా ఇది? ఓ జ్యూస్ వడగట్టే దాంట్లో పిండి వడగట్టాల, cake చేయాల. Variety juice. ఒక కప్పు మైదా పిండి, జల్లెడ పెట్టాలి. చూడండి, దీనిలో ఇలా లాస్ట్లో గలీజ్ వచ్చేది మనం పడేయాలి. హాఫ్ కప్పు రాగి పిండి తీసుకున్నాము. ఇది కూడా జల్లెడ పట్టాలి, ఎందుకంటే గలీజ్ ఉంటుంది కదా. చూడండి ఎంత గలీజ్ వచ్చిందో, అందుకే వడగట్టుకోవాలనేది, జల్లెడ పట్టాలా అనేది. ఇది గలీజ్. ఇప్పుడు మనము మైదాను రాగి పిండి పక్కన పెట్టేలా. నెక్స్ట్ ఇప్పుడు షుగర్ తీసుకొని 1.5 కప్ మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టేలా. ఓన్లీ 1.5 చూసుకొని వేయండి. మనం దీన్ని ఇప్పుడు మిక్సీ పట్టాలి. పట్టిన షుగర్ అంతా ఒక బౌల్ తీసుకొని ఒక బౌల్లోకి వేయాలి. మళ్ళా హాఫ్ గ్లాస్ పాలు, అన్నిటిని ఇలా పోసుకున్న తర్వాత అన్ని మిక్స్ చేయాలన్నమాట. ఎగ్స్ తీసుకొని పగలగొట్టాలి. పగలగొట్టమంటే పగలగొట్టం కాదండి, దీంట్లోకి వేయాలి. సెకండ్ గుడ్, ఇలా 2 గుడ్లు పగలగొట్టిన తర్వాత బాగా మిక్స్ చేసుకోనండి. ఇలాంటిది ఒకటి తీసుకోండి, అంటే బయట మీకు బజార్లో దొరుకుతుంది. ఇలా పెట్టుకొని దీన్ని ఇలా బాగా మిక్స్ చేసుకున్నారు కదా, మిక్స్ చేసిన తర్వాత ఇంకా దీన్ని పక్కన పెట్టాం. ఇంకా దీంతో మనకు పని లేదు. ఇడ్లీ పాత్ర తీసుకొని ఇడ్లీ పాత్ర కింద అడుగులో ఇలాంటి స్టీల్ ప్లేట్ పెట్టేసుకొని ఒక బౌల్, మా ఇంట్లో బౌల్ లేదు కాబట్టి పాల గిన్నె తీసుకున్నాము. ఈ బౌల్లోకి ఆయిల్ కొంచెం లైట్గా అప్లై చేయాలి. అప్లై చేసుకోండి ఇలా చుట్టూ, ఇలా చుట్టూ కింద అంత సైడ్ అంత గ్యాప్ లేకుండా అంతా ఆయిల్ పట్టించుకొని ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ దీంట్లో మైదా చల్లాలి. అంతా అంటుకుండేలాగా కిందకంతా చుట్టూ అప్లై చేసుకోవాలి. చేసుకొని దీన్ని పక్కన పెట్టేయాలి. ఇంతకుముందు మనము మైదాను రాగి పిండి జల్లెడ చేసుకున్నాం కదా, దాన్ని తీసుకొని ఒక cup, half cup cocoa powder add చేసుకోవాలి. దీన్ని కూడా జల్లెడ పెట్టాలండి. ఈ కోకో పౌడర్ యాడ్ చేసిన తర్వాత బేకింగ్ పౌడర్, ఇది మనకు బయట మార్కెట్లో దొరుకుతుంది. ఇది ఒక స్పూన్ చాలు, 1 spoon. Next baking powder తర్వాత బేకింగ్ సోడా, ఇది కూడా మనకు మార్కెట్లోనే దొరుకుతుంది. ఇది లైట్గా కొంచెం పక్కన పెట్టేసింది. నెక్స్ట్ మనం ఆయిల్ చేసుకున్న బౌల్ ఉంది కదా, ఆ బౌల్లోకి ఇది చేసుకున్నాం కదా, ఈ దీనికి ఇది మనం ఆయిల్ అదంతా షుగర్ అదంతా వేసుకున్నాం కదా, అదంతా కలుపుకోవాలి. అంతా ఇలా బాగా మిక్స్ చేసుకుని ఎంత నీట్గా వచ్చింది చూడండి, చూస్తుంటే నోరు ఊరిపోద్ది దాన్ని. దీన్ని ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత అంతా తీసేసుకొని ఇది అనేది ఈ బౌల్లోకి వేసుకోవాలి. పక్కన పెట్టేసి మనం స్టవ్ వెలిగించుకోవాలి. మీడియం పెట్టుకోవాలి, స్లోను కాదు. ఈ ఇడ్లీ పాత్ర ఉంది కదా, ఈ ఇడ్లీ పాత్ర దీని మీద పెట్టేసి ఈ మనం చేసుకున్నాం కదా ఇది cake, ఆ cake ఇందులో పెట్టేసేయాలి. ఇట్లా పెట్టాలి స్టవ్ మీద, దీనిపైన క్యాప్. అంతేనండి, మన cake తయారు, ఫినిష్. ఇది వచ్చి ఉడకాలంటే ఒక 1 అవర్ చాలు, 1 hour, just 1 hour. Okay, మనం cake అయిందో లేదో చూద్దాం. కమాన్.
చూద్దాం రండి. Wow, cake ready. బయటికి తీద్దాం ఇప్పుడు. ఎస్, మొత్తానికి cake రెడీ అయిపోయింది. ఇప్పుడు మనకి cake అయితే రెడీ అయింది ఫ్రెండ్స్.
ఇప్పుడు చెప్పు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్, ఒక సబ్స్క్రైబ్ ప్లీజ్ చేసేయండి. కేక్ టేస్ట్ చేయబోతున్నా. వావ్, బాగుంది కదా?
సూపరా?
సూపర్.
ఎలా ఉంది షమ్మా?
బాగుంది.
సూపర్ సూపర్.
మీకు
టేస్ట్ చూడండి.
వావ్, సూపర్. నిజంగా ఫ్రెండ్స్ చాలా బాగుంది. నేను తయారు చేసిన కేకే.